హాయ్ అండి, గుడ్ మార్నింగ్. టైం అయితే సిక్స్ ఫైవ్ అయిందండి. నేను ఫైవ్ ఫార్టీ సిక్స్ లేచాను. అది కూడా అలెక్సాలో అలారం రోజు వస్తుందన్నమాట ఫైవ్ ఫార్టీ ఫైవ్కి అట్లా. అది నేను స్టాప్ చేసేదాన్ని. ఇవాళ అది రావడం వల్ల లేచాను. అలారం పెట్టి పడుకున్నానండి రాత్రి, కానీ మరి అర్థం కాలేదు. మేబీ తర్వాత నేను ఏదైనా వీడియో చూస్తూ అదేమన్నా సైలెంట్లో పెట్టాను, గుర్తులేదు. ఇంకా అందుకని చెప్పేసి అన్నం అయితే రాత్రి బియ్యం కడిగి పెట్టేసుకున్నాను కదా. ఇదైతే ఉడుకుతుందండి. ఇంకా నేను ఇప్పుడు ఏం చేయను, టైం లేదనమాట. సిక్స్ ఫైవ్ అయిపోయింది. మునగాకు తెచ్చాను. చక్కగా ఐదింటికి లేచి చేసుకుందాం, పాపం బాక్స్లో కూడా పెడదాం చాలదండి. ఎందుకంటే అది ఆకు మళ్ళీ కొంచెం పుల్లలు ఏమన్నా ఉంటే కూడా ఏరాలి. సో అస్సలు టైము అని టైం అంటే టైం అస్సలు చాలదండి. మధ్యాహ్నం చేస్తాను, అప్పుడు స్కూల్ నుంచి వస్తుంది కదా, స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అప్పుడు పెడతాను, అన్నం కలిపి పెడతాను. ఇంకా పులిహోర చేసేస్తాను. అన్నం వండుతున్నాను కదా, పులిహోర అయితే చేస్తాను, దోశలు పోసి పంపించేస్తాను. ఇంక ఇప్పుడైతే పాలు కలిపేసి ఇస్తున్నానండి. చదువుకుంటుంది వాళ్ళ ఎగ్జాము. పాపం ఫోర్ థర్టీకి లేపు మమ్మీ అంది. అసలు నాకేందో నిన్న నేను రెండింటికి లేచానండి. రెండింటికి లేచి అసలు పడుకోలేదు. వాడు ఇంకా వాడు డిస్టర్బ్ వాడు కదులుతూ ఉన్నాడు, డిస్టర్బ్ అవుతూ ఉన్నాడు. ఇంకా నాకు ఆటోమేటిక్గా నిద్రపట్టలేదు. రెండింటి దగ్గర నుంచి ఇంక కంటిన్యూషన్గా అలానే కూర్చున్నా. ఆ ఆ ఎఫెక్ట్ ఇవాళ తెలిసింది. లేకపోతే జనరల్గా నాకు ఫైవ్ కల్లా మెలకు వస్తుంది. అట్లాంటిది మెలకు కూడా రాకుండా అట్లా అంత అంత నిద్రలోకి వెళ్ళిపోయాను. పోనీలేండి, లక్కీగా ఫైవ్ ఫార్టీ సిక్స్ కన్నా మెలకు వచ్చింది. సో ఇంక నేను ఎంతవరకు షూట్ చేస్తానో తెలియదండి, టైం లేదు. ఇప్పుడు సిక్స్ ఫైవ్ అయిపోయింది. ఇంకా అంత బాక్స్ చేసి ఇచ్చేసేయాలి కదా. సో దీని తర్వాత ఇంకా వీడియో అనేది కంటిన్యూ అవుతుంది చూడండి. అయితే ఫైవ్ ఫార్టీ ఫైవ్ అయింది. శ్రీ సహస్రం అయితే ట్యూషన్ పంపించలేదనమాట. ఎగ్జామ్ చదువుకొని కొద్దిగా ఎక్కువ కష్టపడింది కదా, సరే వెళ్ళనమ్మా అని వెళ్ళలేదు. ఇంకా వచ్చి పేపర్ అది చెక్ చేసుకుంటుంది ఎన్ని మార్క్స్ వస్తాయి ఏంటి అనేది. సో నేనైతే ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసానండి. అయాన్ష్కి అయితే చిన్న దోశ ఒకటి పోసిస్తున్నాను. ఇంకా అలాగే వీళ్ళకైతే జ్యూస్ చేసిస్తాను. అన్నీ రెడీగా చేసుకున్నాను అండి. అయాన్ష్కి దోశ
మేము డ్రై ఫ్రూట్స్ నానబెట్టాను కదండి, అవైతే జ్యూస్ వేసి పిల్లలకైతే ఇచ్చేసాను అనమాట. నేను కూడా తాగేశాను. ఇంకా సాయంత్రం అయితే అన్నం వండేసేసానండి పిల్లలకి. ఇంకా పొద్దున మినగా కర్రీ చేయలేదు కదా, ఇంకా నెక్స్ట్ డేకి అయితే ఇంకా ఇంకా ఒకరోజు ఫ్రిడ్జ్లో ఉంచేసామంటే ఆ ఫ్రెష్నెస్ అయితే ఉండదండి, అంత ఫ్రెష్గా అనిపించదు అనమాట. అందుకని సాయంత్రము డిన్నర్లోకి అయితే మునగా కర్రీ చేద్దామని చెప్పేసి కర్రీ స్టార్ట్ చేశానండి. ఇంకా ఈ కూర కోసం అయితే ఒక బాండీ పెట్టేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, అలాగే పచ్చిపప్పు, మినపప్పు ఇవన్నీ పోపు అయితే వేసుకున్నానండి. మీకు కావాలంటే ఎండుమిర్చి కూడా వేసేసుకోవచ్చు. ఇవన్నీ వేసిన తర్వాత ఆనియన్స్ కూడా వేసేసి, ఆనియన్స్ మనం ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చండి. ఇందులో ఏంటంటే కొద్దిగా ఆనియన్స్ అలాంటివి వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. మునగాకు టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా. ఇవన్నీ వేసుకున్న తర్వాత చక్కగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న మునగాకునైతే దాంట్లో వేసేసుకుంటున్నా అండి. అసలు ఎంత కంటికి ఎంత బాగుందో చూడండి, చూస్తుంటేనే అసలు చాలా ఫ్రెష్గాను, అసలు ఎప్పుడెప్పుడు చేసుకొని తిందామా అన్నట్లుగా ఉంది. ఆకైతే అంతా ఫ్రెష్గా ఉంది.
మెయిన్గా ఈ మునగాకు ఏంటంటే కంటికి చాలా మంచిదంటండి. అసలు ఆకుకూరల్లో ఫస్ట్ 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 ప్రయారిటీ అంటే ప్రయారిటీ కాదండి, ఫస్ట్ ఎక్కువ హెల్త్ బెనిఫిట్స్ ఉంది ఈ మునగాకేనంటండి. నేను పెసరపప్పు కూడా నానబెట్టుకున్నాను కదా, ఆ పెసరపప్పు కూడా వేసేసుకొని కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకున్నాను అండి. ఇంకా మునగాకు మిగిలిందండి. సో ఇంకొక బాండీలో డ్రై ప్యాన్లో అయితే మిగిలిన మునగాకు అయితే వేయించేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను అనమాట. మునగాకు పొడి కొట్టుకుందామని చెప్పేసి. కాకపోతే నేను నైట్ చేయలేండి, ఇంకా అన్నీ వేయించేసుకోవాలి కదా. ఇంక పిల్లలతో ఇప్పుడు నైట్ మళ్ళీ మునగాకు పొడి చేద్దామంటే కారం చేద్దామంటే కుదరదు. అందుకని ఓన్లీ మునగాకు వరకు అయితే బాగా వేయించేసుకొని ఒక బాక్స్లో అయితే మార్నింగ్ పెట్టేసుకున్నానండి. అదైతే ఒక బాక్స్లో పెట్టేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఎప్పుడు కుదిరితే అప్పుడు చేయొచ్చులే, పనులన్నీ అయిపోయిన తర్వాత ఎప్పుడన్నా ఖాళీగా ఉన్నప్పుడు అది కూడా అయాన్ష్ పడుకున్నప్పుడు అయితే చేస్తానండి. ఈ మునగాకుని మనం రకరకాలుగా చేస్తామండి. నాకు వచ్చిన రెసిపీస్ ఒక రెండు మూడు రకాలు మాత్రమే, ఎక్కువైతే వెరైటీస్ తెలియదు. పప్పులో వేస్తాను, లేదంటే ఇట్లా ఫ్రైలోనే రెండు మూడు రకాలైతే చేస్తానండి. ఈ మునగాకు వేగే లోపల నేనైతే కుక్కర్లో పెట్టు ఎగ్స్ పెట్టుకోవడం మర్చిపోయాను అనమాట. అప్పటికప్పుడు కుక్కర్లో అయితే ఎగ్స్ పెట్టేసి ఒక మూడు విజిల్స్ రానిచ్చేసి హైలో పెట్టేశానండి. ఎగ్స్ కూడా విజిల్స్ రానిచ్చేసి తీసేసి ఎగ్స్ కూడా చక్కగా పగలగొట్టేసుకొని ఎగ్స్ ఉడికిపోయిన తర్వాత వాటికి ఘాట్లు పెట్టేసుకొని ఈ మునగాకులు అయితే వేసేసుకున్నానండి. మునగాకు కర్రీలో వేసిన తర్వాత ఒక చిన్ని గ్లాస్ అయితే ఒక టీ గ్లాస్ అంత వాటర్ అయితే పోసేసుకొని ఒక్క పది నిమిషాలు అయితే సన్న మంట మీద మగ్గనివ్వాలి. ఆకుకూరల్లో అన్నిటికంటే మునగాకు ఫస్ట్ అంటాం కదా, కానీ టేస్ట్ అయితే అన్ని కూర అన్ని ఆకుకూరలు తిన్నంత టేస్ట్ అయితే ఇది ఉండదండి. ఏదైనా అంటారు కదా, చేదు తింటేనే దానివల్ల మంచి జరుగుతుంది అంటారు కదా, అట్లనే మునగాకు కూడా వగరు ఎక్కువ, అదొక వగరులాగా ఉంటుంది. కానీ దీంట్లో ఉన్న బెనిఫిట్స్ ఇంక ఏ ఆకుకూరలో కూడా ఉండవండి. అందుకే డాక్టర్స్ కూడా చెప్తారు, వారానికి ఒక్కసారైనా ఏదో ఒక రూపంలో మునగాకైతే వాడండి అమ్మా అని చెప్తూ ఉంటారు. అనుకుంటానండి నేను కూడా వారానికి ఒకసారి చేద్దామని. అంతకుముందు నాకు కింద గార్డెన్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా వారానికి రెండు సార్లు, ఒకసారి కాదు రెండు సార్లు చేసేదాన్ని. అలాంటిది ఇప్పుడు కనీసం రెండు మూడు వారాలకు కూడా ఒకసారి ఒకసారి కూడా అవ్వట్లేదు. ఈసారి అయితే నెల రోజులు అయిపోయిందండి చేసి. ఇంకా ఆ కూర కూడా కొద్దిగా మగ్గిపోయింది. మగ్గిన తర్వాత నా దగ్గర కొబ్బరి పొడి ఉంది, కొబ్బరి పొడి కూడా చల్లుకుంటున్నానండి. ఈ మునగా కర్రీ ఏంటంటే మనం అంటే పెద్దవాళ్ళము ఎలా ఉన్నా తినేస్తాం అనమాట. చిన్నపిల్లలకి ఏంటంటే ఇంకా వాళ్ళు అల్లరి చేయకుండా టేస్టీగా వాళ్ళ నోటికైతే మనం పెట్టాలి కాబట్టి దాంట్లో ఏ వేస్తే ఎంత టేస్టీగా వస్తుంది అన్నీ ఆలోచించి వేసేస్తున్నానండి. ఇంకా దీంట్లో ఏం వేసానండి, ఇప్పుడు కొబ్బరి పొడి వేసాను కదా, ఆ టేస్ట్ కూడా బాగుంటుంది. పెసరపప్పు వేసాను. ఫ్రైడే రోజు షూట్ చేసిన వ్లాగ్ అండి. ఇంకా నైట్ అయితే పిల్లలకి అన్నం పెట్టేసి నిద్రపుచ్చేసానండి. ఇంకా ఆ రోజు ఎక్కువ నేను వీడియోస్ అయితే షూట్ చేయలేదండి. సాటర్డే కూడా నేను ఎక్కువ వీడియోస్ తీయలేదన్నమాట. పిల్లలైతే ఏ వంక పెట్టకుండా హ్యాపీగా కర్రీ అయితే తినేశారు.
గుడ్ మార్నింగ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా అండి. బాబాయ్ రోజు రోజుకి చలి అయితే పెరిగిపోతుంది. మాకు దాని తగ్గట్టు చలే అయిపో అల్లాడిపోతుంటే, చలి అసలు చలితోనే అల్లాడుతుంటే రాత్రంతా వాననమాట. ఇక్కడ పొద్దున్న లేచి చూసేసరికి అబ్బా స్ట్రీట్స్ అన్నీ రోడ్లన్నీ బాగా తడిచిపోయాయండి. బాగుపడినట్టుంది వాన. సౌండ్ అయితే మధ్యలో వినపడింది కానీ నేను లేచి చూడలేదు. ఇప్పుడు చూస్తే ఎంత ఘోరంగా ఉందంటే రోడ్లు, అంటే వాటర్ స్టాక్ అవ్వడం కాదు, తెలుస్తుంది పెద్ద వాన పడిందని చెప్పేసి. ఇంకా చలిగా ఉంది. సో నా గొంతు కూడా మార్నింగ్ లేవగానే చలి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా, హాట్ వాటర్ అయితే కాబెట్టేసుకుని దీంట్లో పోసుకొని తాగేస్తున్నా నేను.
నేను వాటర్ ఛాలెంజ్ స్టార్ట్ చేశాను కదండి, చూపించట్లేదు కానీ నేను రోజు తాగుతూనే ఉన్నాను వాటర్. అంటే బాటిల్లో పోసుకోవట్లేదు, గ్లాసుల్లో వెంట వెంటనే వెంట వెంటనే నేను కౌంట్ చేసుకుని తాగుతూనే ఉన్నాను. ఇంకా గ్లాసులు మరీ ఏమాత్రం చూపిస్తాంలే బాగోదులేని చూపెట్టలేదు అనమాట. సరే ఇవాళ ఎట్లా బాటిల్లో పోసుకున్నాను కదా అని చూపిస్తున్నానండి. హాట్ వాటర్ పోసుకున్నాను. చలికాలం కదండి, ఎవరైనా వాటర్ తాగాలనుకుంటే మాత్రం చల్లటి నీళ్ళు తాగొద్దు, మళ్ళీ ఒకదాన్ని పోయి ఒకటైతే వస్తుంది. హాట్ వాటర్ అయితే తాగండి. ఇంకా నేనైతే బ్రేక్ఫాస్ట్ స్టార్ట్ చేస్తాను. ఇంకా లేవలేదు పిల్లలు. పిల్లలు లేచిన తర్వాత బ్రేక్ఫాస్ట్ పునుగులు వేద్దాం అనుకుంటున్నానండి. ఇవాళ రోజు దోశలే కదా, ఇంకా పిండి కొద్దిగా ఉంది. లాస్ట్ పిండి ఏంటంటే పునుగులు వేస్తే బాగుంటుంది. తర్వాత పునుగులు అయితే స్టార్ట్ చేస్తాను వాటర్ తాగి.
ఇంకా సాటర్డే రోజు మార్నింగ్ లేవగానే పిల్లలకైతే పునుగుల కోసం అయితే మిగిలిన దోసపిండి ఉంది కదండి, అదైతే బయట పెట్టేసుకున్నాను. కొద్దిగా మిగిలింది, ఎక్కువైతే లేదు. ఇంకా దాంట్లోనే ఇంకా పిండి కూడా చక్కగా రెడీ చేసేసుకొని ఇంకా పునుగులు అయితే వేస్తున్నానండి. ఇదైతే సాటర్డే మార్నింగ్ షూట్ చేసిన వ్లాగ్ అనమాట. సాటర్డే నేను అసలు వ్లాగ్ షూట్ చేయడం మర్చిపోయానండి. నాకు కూడా కొంచెం జలుబు చేసినట్టుగా చలి చలిగా ఉంది. తుఫాన్ ఎఫెక్ట్ అంటండి, మాకు కూడా ఉంది తుఫాన్ ఎఫెక్టు. వాతావరణము చల్లగా, ఇంట్లో అంత చీకటిగా, అసలు మబ్బు మబ్బుగా, అసలు ఎట్లా అంటే ఒక దుప్పటి కప్పుకొని పడుకోవాలి అన్నట్టుగా అనిపిస్తుందండి. మళ్ళీ మనం అంటే ఏదో ఒకటి కాఫీనో టీ ఏదైనా తాగి టైం వెలబుచ్చేస్తాం, పిల్లలు ఉన్నారు కదా, ఇక అందుకని లేసేసి ఇంకా పిండి కూడా వేస్ట్ అయిపోతుందండి. పిల్లలు కూడా పునుగులు పునుగులని బోండాలని అడుగుతా ఉన్నారు. సరే చక్కగా పిండి కూడా మిగిలింది కదా, వేడివేడిగా బోండాలు అయితే వేసిద్దామని చెప్పేసి వాళ్ళని కూడా లేపి ఇక బ్రష్లు చేసుకోమని చెప్పానండి. బ్రష్ చేసుకోవడానికి అయితే పిల్లలు అయితే వెళ్ళారు. వాళ్ళు వచ్చే లోపల ఫస్ట్ వాయి అయితే వేసానండి. ఫస్ట్ వాయి ఒక నాలుగైదే ఎక్కువ, నాలుగు ఐదు మాత్రమే వేసాను, ఎక్కువ వేయలేదు. ఎందుకంటే నాకు ఎలా వస్తాయో ఏంటో, గట్టిగా ఉంటాయో చూసుకొని ఒక వాయి చూసుకొని మళ్ళీ ఏమైనా తగ్గితే కనుక సోడా ఉప్పు వేయడము అలా అయితే చేస్తారనమాట. ఇంకా ఫస్ట్ వాయి అయితే కొద్దిగా గట్టి వచ్చాయండి, అందుకని మరి కొద్దిగా సోడా ఉప్పు అను ఉప్పు కూడా తగ్గిందిలేండి. ఇంకా ఉప్పు కూడా కలిపేసేసి మళ్ళీ ఇంకో రెండో వాయి అయితే వేసేస్తున్నాను. ఇవాళ శనివారం మొత్తం ఇదేనండి బ్లాగ్, మార్నింగ్ బ్లాగ్ మాత్రమే ఉంది. ఇంక మధ్యాహ్నం నుంచి మర్చిపోయానండి నేను. ఇంకా పిల్లల్ని చూసుకోవడం, వాడికి స్వెటర్లని, కాళ్ళకి సాక్స్లని వేసుకోవడం, వాడిని చూసుకోవడం ఇవే సరిపోయింది. మర్చిపోయానండి అసలు షూట్ చేయడం కూడా. ఫ్రైడే రోజు వంట చే అంటే మధ్యలో నేను వీడియో కాల్ మాట్లాడుతూ మా అక్క వాళ్ళతో అందరితో కాన్ మొత్తం ఒక కాన్ఫరెన్స్ కాల్ లాగా యాడ్ చేసామన్నమాట. సో యాడ్ చేసి అందరం మాట్లాడుకొని వంట అయ్యేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇంక పడుకోవడం కూడా లేట్ అయిపోయింది. నాకేమో నాకు ఏడు ఏడున్నర కల్లా అయిపోతే ప్రశాంతంగా ఉంటుంది అనమాట. ఇంక లేట్ అయిందంటే కొంచెం ఇరిటేటింగ్గా అనిపిస్తుంది అండి. ఇంకా అందుకని లేవడం కూడా కొంచెం ఇవాళ మార్నింగ్ కూడా లేవడం లేట్ అయిపోయింది. ఇంకా పనులు ఆటోమేటిక్గా కొంచెం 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 అన్ని ఎక్స్టెండ్ ముందుకు జరుగుతూ కొద్దిగా లేట్ అయిపోయాయి. ఈ పునుగులైతే ఇంకా అటువైపు గుంటూరు, విజయవాడ మా సైడ్ అయితే చిన్న చిన్న పునుగులు వేస్తారండి. ఎంత బాగుంటాయి. అటు సైడ్ వెళ్ళానంటే అవైతే మిస్ చేసుకొని ఖచ్చితంగా తింటాను. చిట్టి పునుగులని అసలు ఎంత బాగుంటాయి అంటే దానికి కాంబినేషన్ చట్నీస్ కూడా మెయిన్ చట్నీలు చట్నీలు బాగా చేస్తారండి. ఎంత బాగుంటాయి చట్నీల వల్లే టేస్ట్ వస్తుందండి. అందుకని నేను కూడా మా ఇంట్లో ఏది చేసినా చట్నీ బాగా టేస్ట్ వచ్చేటట్టుగా చూస్తానమాట. ఇంక ఈ పిండిలో అయితే నేను ఆనియన్స్, అలాగే జీలకర్ర, పచ్చిమిర్చి అల్లం కలిపిన పేస్ట్, ఈ మూడు కూడా కలిపేసేసి పసుపు, ఈ మూడు కలిపి బోండాలు అయితే వేసానండి. ఒకసారి అయితే ఇవి కూడా వేయను.
ఇప్పుడంటే దోశ పిండి మిగిలింది కాబట్టి వేసాను. ఇడ్లీ పిండి మిగిలినప్పుడు కూడా సేమ్ ఇంతే వేస్తానండి. ఎప్పుడు దోశలు ఇడ్లీనే పెడుతుంటాం కదా, అందుకని పిండి మిగిలినప్పుడు మాత్రం మ్యాక్సిమం లాస్ట్ పిండిలో అయితే కొంచెం పిల్లలకైతే ఇలా చేసిస్తానండి. ఎందుకంటే వాళ్ళు మళ్ళీ బయటికి వెళ్ళినప్పుడు బయట చూస్తే మళ్ళీ అడుగుతారనమాట. అందుకని ఎక్కువ అవి కూడా మిస్ చేయనండి, ఇవి కూడా చేస్తూనే ఉంటాను. ఇక వాతావరణం చల్ల చల్లగా ఉంది కదా, ఇంక ఇవి మా చిన్న పాప ఏంటి బోండా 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 అని అడుగుతా ఉంది. ఇక సర్లే ఇవైతే చేసి ఇచ్చేసానండి. ఇంకా సాటర్డే మాత్రం నో బ్లాగ్ అండి, ఓన్లీ బ్రేక్ఫాస్ట్ షూటింగ్ మాత్రమే అయింది. ఇంకా అందులో మా హస్బెండ్ కూడా లేరు కదా. ఈ మొగళ్ళు ఉంటే ఏంటంటే ఇంట్లో అన్ని టైం టు టైం అన్నీ చేస్తూ ఉంటాం, కూరలు అన్నాలు. ఇంక వీళ్ళు కూడా లేకపోతే అంత ఇంట్రెస్ట్ కూడా అనిపించదండి. ఇంకా పిల్లలకైతే ఎగ్ కట్ చేసి ఎగ్ పొరట్లాగా ఎగ్ కొట్టేసి పొరట అయితే చేసి ఇచ్చేసాను కర్రీ. నేనైతే ఇంకా మధ్యాహ్నం అయితే అన్నం అన్నం కూడా తినలేదండి, ఇంకొకసారి నైట్ తిన్నానండి. ఏం లేదండి, అటు వాతావరణం ఇటు మా వారు కూడా లేరు కదా, పెద్దగా ఇంట్రెస్ట్ లేదు, మబ్బులాగా ఎక్కడోళ్ళు అక్కడ కూర్చున్నారనమాట. ఇల్లు ఇంట్లో జెంట్స్ ఉంటే ఏంటంటే అన్ని టైం చేసి పెడతాము, ఇంకా మనం ఒక్కళ్ళమే కదా పెద్దగా సాసత్ అంటే ఆ నెగ్లిజెన్సీ ఏదో ఒకటి తినేయచ్చులే, ఒక్కరోజు కొంచెం రెస్ట్ తీసుకుందాంలే అన్నట్టుగా నేనైతే ఇక పల్లీల పొడి నైట్ కూడా పల్లీల పొడి అది వేసేసుకొని అన్నం అయితే తినేసానండి. వేడి వేడి అన్నం వండేసేసి పల్లీల పొడి చేశాను, అది కలుపుకొని అయితే తినేసాను. బాగైతే షూట్ చేయలేదు కానీ పనులు అయితే అన్నీ జరుగుతూనే ఉన్నాయండి. ఇవన్నీ అయిపోయిన తర్వాత మధ్యాహ్నం అన్నం వండేసాను, సాయంత్రం కూడా అన్నం వండేసి పెందలాడి వేడివేడిగా పిల్లలకు కూడా అన్నం అది పెట్టేశానండి. ఇంకా బాబాయ్ అంశ బాబుకి అన్నం పెట్టడం ఇవి అయితే జరుగుతూనే ఉన్నాయి యాజ్ యూజువల్గా. కాకపోతే షూట్ చేయడం ఒక్కటే మిస్ అయింది. ఇంకా సహస్రాన్ని చదివించడము, శ్రీనికాతో రాయించడము ఇవన్నీ యాజ్ యూజువల్గా అయితే జరుగుతున్నాయండి. శ్రీనికాకి అయితే ఎడిషన్స్ సబ్ట్రాక్షన్స్ అవి నేర్పిస్తున్నాయండి. ఎడిషన్స్ అవి ఏంటంటే నేను చాక్లెట్స్ అంటే ఇంట్లో అయ్యి ఒకటి ఉంటాయి కదా, పెన్స్ కానీ చాక్లెట్స్ కానీ బిస్కెట్స్ కానీ అవి పెట్టేసి ఎడిషన్స్ అవి నేర్పిస్తాను, సబ్ట్రాక్షన్స్ నేర్పించడము అట్లా ప్రాక్టికల్గా అయితే ఫస్ట్ సహస్రకు అలానే నేర్పించానండి. శ్రీనికాకి కూడా అలానే నేర్పిస్తున్నాను. ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ ఇంకా స్కూల్లో వేస్తాం కదండి శ్రీనికాని, ఇంకా స్కూల్లోకి వేసేటానికి మినిమం అయితే రావాలి కదా. వీళ్ళు ప్లే స్కూల్లో ఏం చెప్పినా చెప్పకపోయినా నేనైతే ఇంట్లో మాత్రం కంపల్సరీ చదివించేసుకుంటానండి. ఇంకా నెక్స్ట్ ఇయర్ సహస్ర వాళ్ళ స్కూలే జాయిన్ చేద్దామని ఆలోచిస్తున్నాము, మరి ఏమవుతుందో అండి. ఈ లోపలైతే ఇంక ఇంటి దగ్గర స్కూల్స్ ఉన్నాయి, రెండు మూడు స్కూల్స్, అవి కూడా చెక్ చేశాను, వెళ్ళి మాట్లాడొచ్చని బాగానే ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ ఇయర్ ఆ టైంకి ఎలా ఉంటుందో, మేము ఎక్కడ ఉంటామో అవన్నీ చూసుకొని శ్రీనికా పాపను కూడా స్కూల్లో జాయిన్ చేస్తారండి. ఇన్ కేసు శ్రీనికాని కూడా సహస్ర వాళ్ళ స్కూల్లో జాయిన్ చేస్తే కనుక ఇల్లు ఏమన్నా మారితే స్కూల్కి దగ్గరలో తీసుకుందామా అని చూస్తున్నాము. ఎందుకంటే మాకు బస్ ఛార్జెస్ ఇప్పుడు తర్వాత ఇద్దరు అవుతారు కదా, బస్ ఛార్జెస్ కూడా చాలా మిగులుతాయండి. బస్ ఛార్జెస్ దగ్గర దగ్గర ఒక ఫార్టీ ఫిఫ్టీ థౌజండ్ వరకు అయితే మిగులుతాయి. ఏదైనా సరే అండి, ఎప్పుడు ఏమవుతుందో మాకైతే అర్థం కావట్లేదు, ఎటు మూవ్ అవుతామో తెలియట్లేదు. సో డెసిషన్ అనేది అప్పుడు బేస్ చేసుకొని ఇంకా సమ్మర్కి ముందు డెసిషన్ తీసేసుకొని ఇక హౌస్ అయితే షిఫ్ట్ అయిపోతామండి. అంటే కంపల్సరీ అని కాదు, మేము తీసుకున్న డెసిషన్ బట్టి హౌస్ అయితే షిఫ్ట్ అవుతాము. ఇదండి టూ డేస్ వ్లాగ్ అనమాట. మా వ్లాగ్ కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, అలాగే బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మా వీడియోస్ యొక్క నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తూ ఉంటాయండి. Thank you so much.